హాయ్, హలో, అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవినింగ్ లాగా అన్నమాట ఇది. కూరగాయలు తెచ్చారు మా వారు. ఈ కూరగాయలు సర్దుతూ ఇవన్నీ వీడియో పెడుతున్నాను చూడండి. ఇన్ని రోజులు కూరగాయలు లేవు, ఇక పొద్దున్న తీసుకొచ్చారు. ఇక ఈ కూరగాయలు అంటే పనే కదండి, అన్నీ సర్దాలి. అసలు నా లాగ్ నచ్చుతుందో లేదో కామెంట్ చేయట్లేదు. అసలు ఎలా ఉంటుంది, నా వాయిస్ బాగుంటుందా లేదా, అసలు ఎలా పెట్టాలి, నాకు కొంచెం కామెంట్ చేస్తే నేను అలాగ చేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తెచ్చారు. ఇక అన్నీ కోసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆకుకూరలు కూడా అన్నీ కోసి పక్కన పెట్టారు రేపు పొద్దున్న వండటానికి. ఇక ఈ పూట ఏమో దోసకాయ బీరకాయ కలిపి ఇగిరేద్దామని చెప్పి కోసాను. అది కొంచెం ఎగిరేస్తే ఒక పూట కన్నా వచ్చిద్ది కదా అని కోసేసాము. అది ఇగురు అన్నమాట. ఇదిగో దోసకాయ బీరకాయ కలిపి ఇగురు. పుదీనా తెచ్చారు. పుదీనా ఒలిసి కొంచెం పచ్చడి చేస్తుంది మా చెల్లి. పుదీనా పచ్చడి మా చెల్లి చాలా బాగా చేసిద్దండి, బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేస్తారా? పుదీనా పచ్చడి చేసుకుంటారా? కామెంట్ చేయండి. అన్నం కూడా వండేసింది. అసలు లాగ్ ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియట్లేదు. బాగుంటుందో లేదో, ఎలా పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఒకసారి చెప్పారనుకోండి నేను అలా పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.